వేల ఇరవై ఆరు సంవత్సరంలో రాయల్ ఎన్ఫీల్డ్ విద్యుత్ బైకు రిలీజ్ కాబోతా ఉన్నట్టుగా ఒక అప్డేట్ ఇచ్చారండి. దాని పేరు ఫ్లయింగ్ ఫ్లీ సి సిక్స్ అనమాట. రెండు వేల ఇరవై ఆరులో విపణిలోకి, అంటే రోడ్ల మీదకి వదులుతారు. రాయల్ ఎన్ఫీల్డ్ అనుబంధ సంస్థ ఫ్లయింగ్ ఫ్లీ నుంచి వచ్చే ఏడాది ఈ విద్యుత్ బైక్కి అందుబాటులోకి రానుందని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఫ్లయింగ్ ఫ్లీ సి సిక్స్ మోడల్ను సంస్థ హైదరాబాద్లో కూడా ప్రదర్శన జరిగిందని చెప్తున్నారు. నగరాల్లో సులభంగా నడిపేందుకు వీలుగా హార్డ్వేర్, సాఫ్ట్వేర్ ఆధారిత ఆవిష్కరణలను మిళితం చేసి దీన్ని రూపొందించినట్లు సంస్థ ప్రతినిధులు అయితే తెలిపారు. రెండో ప్రపంచ యుద్ధం ఉపయోగించిన ఫ్లయింగ్ ఫ్లీ మోటార్ సైకిల్ నుంచి స్ఫూర్తి పొంది దీన్ని సంస్థ రూపొందించడం జరిగిందని చెప్తున్నారు. దాదాపు రెండు వందల మందికి పైగా ఇంజనీర్లు దీనికోసం పనిచేసినట్టుగా చెప్తున్నారు. నలభైకి పైగా పేటెంట్ దరఖాస్తులు చేసినట్టు సంస్థ ప్రతినిధులు వివరణ ఇచ్చారు. ఒకే సీటుతో పంతొమ్మిది అంగుళాల అలాయ్ వీల్స్తో ఇది ఉంటుందట. స్మార్ట్ ఫోన్తో కనెక్ట్ అయ్యే మూడున్నర అంగుళాల గుండ్రటి touch screen T F T instrument cluster కూడా ఉంటుందట. ఇందులో గూగుల్ మ్యాప్ సహా అనేక ఇతర అప్లికేషన్లు కూడా వాడుకోవచ్చు. Remote lock unlock, wireless smart phone charger, ఐదు రకాల రైడింగ్ పద్ధతులు తదితర సదుపాయాలు కూడా ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఒక ఛార్జింగ్తో ఎన్ని కిలోమీటర్లు వెళ్తుందనే విషయాన్ని సంస్థ ఇంకా ప్రకటించలేదు. అందుబాటులో ఉన్న నివేదికల ప్రకారం వంద కిలోమీటర్ల నుంచి నూట యాభై కిలోమీటర్ల సామర్థ్యం ఉండొచ్చు అని తెలుస్తూ ఉంది. మొత్తానికి ఏదేమైనా రాయల్ ఎన్ఫీల్డ్ ప్రేమికులు ఎప్పుడెప్పుడు రాయల్ ఎన్ఫీల్డ్ విద్యుత్ బైక్ వస్తుందా, ఈవీ బైక్ అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ బైక్ రావడంతోనే ఇతరత్ర ఈవీ బైకులు, చిన్న సన్న బైకులు మూలన పడి ఈ రాయల్ ఎన్ఫీల్డ్ విషయంలో బాగా ఎక్కువ సేల్ జరుగుతుందని చెప్తున్నారు. మొత్తానికి ఏది ఏమైనప్పటికీ రాయల్ ఎన్ఫీల్డ్ ధర విషయంలోనూ మైలేజ్ విషయంలోనూ ఇంకా ప్రకటించలేదు. ఆ ధర ప్రకటించిన వెంటనే నేను మళ్ళీ ఒక వీడియో వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.